నెల్లూరు జిల్లా కోవూరు పట్టణంలో సంఘ సమన్వయ కమిటీ సభ్యులు ప్రారంభించారు. సుమారు 40 ఎడ్ల బండ్లు ప్రదర్శనలో పాల్గొన్నాయి. మొదటి స్థానమే ధ్యేయంగా ఎడ్ల పరుగు ప్రదర్శన హోరాహోరీగా జరిగింది. ఈ ప్రదర్శనలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కోవూరు సీఐ సుధాకర్ రెడ్డితో సహా తన సిబ్బందితో కలిసి గట్టి బందోబస్తు ఏర్పాటు చేశారు. ఎప్పటికప్పుడు ఈ పోటీలను పర్యవేక్షిస్తున్నారు. ఈ సందర్భంగా రైతు సమన్వయ కమిటీ సభ్యులు మాట్లాడుతూ, పెద్దలు గత 80 ఏళ్ల క్రితం చేపట్టిన ఈ ఎడ్ల పరుగు ప్రదర్శనను అందరి సహాయ సహకారాలతో రైతు సమన్వయ కమిటీ నిర్వహిస్తుందని తెలిపారు. ఈ పోటీల్లో ఎలాంటి అవకతవకలు జరగకుండా పారదర్శకంగా నిర్వహిస్తూ గెలుపొందిన ఎడ్ల బండ్లకు బహుమతులు అందజేస్తామని చెప్పారు. సహకరించిన ప్రతి ఒక్కరికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో నిర్వాహకులు, గ్రామస్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
మైథిలి ఐమాక్స్ థియేటర్ యజమాని సర్పంచ్ అయినటువంటి సూర్య నరసింహారెడ్డి గారికి, సాయితేజారెడ్డి గారికి
జరగాలి.
జరగాల. తలం శ్రీలక్ష్మి బండి రావాలి, దయచేసి తలం శ్రీలక్ష్మి.
ఈ కార్యక్రమానికి ఇక్కడ కోవూరు పట్టణ పరిధిలో జరుగుతున్నటువంటి ఎడ్ల పరుగు ప్రదర్శన కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రజలందరికీ కూడా నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా నియోజకవర్గ ప్రజలందరికీ కూడా నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. గడిచినటువంటి 37 సంవత్సరాలుగా కోవూరు పట్టణంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. దాతల సహకారంతో
కానీ మా బండి పోనివ్వండి.
ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. మొదటి బహుమతి 40,000 రూపాయల నుంచి మొదలు ఐదో బహుమతిగా 10,000 రూపాయల వరకు ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా రోలింగ్ కప్పులు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ 37 సంవత్సరాల నుంచి కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా, ఏం లేకుండా మన సంస్కృతి సాంప్రదాయాలకు అద్దం పట్టే విధంగా ఇక్కడ ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఆరుగాలం కష్టపడి పండించినటువంటి రైతులకి సంబంధించి వారి వారి ఎడ్లను ఇక్కడ తీసుకురావడం, ఈ ప్రదర్శనలో నిలపడం జరుగుతుంది. వారికి రకరకాలైనటువంటి సోకులు, that means అక్కడ వాటికి చేసుకొని వచ్చి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉంటారు.
తర్వాత బండి
ఈ కార్యక్రమానికి ప్రజలందరి సహకారం కూడా పూర్తి స్థాయిలో ఉంటుంది. మరొకసారి అందరికీ నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఈ కార్యక్రమాన్ని నిర్విరామంగా కొనసాగిస్తామని చెప్పి ఖచ్చితంగా తెలియజేసుకుంటున్నాం.
శ్రీ మహాలక్ష్మి ఆశీస్సులు నెల్లూరు.
గత 37 సంవత్సరాల నుంచి మా పెద్దలు నిర్వహిస్తూ వస్తున్న ఈ కార్యక్రమాన్ని వారసత్వంగా మేము తీసుకొని మేము ఈ కార్యక్రమాన్ని ఎటువంటి ఇబ్బందులు లేకుండా దిగ్విజయంగా పూర్తి చేస్తున్నాం.
పమిడిపాడు 2 నిమిషాలు పూర్తయింది.
మా ఊరిలో మొట్టమొదటి సంవత్సరం మొదట్లో సంక్రాంతి పండుగ నాడు మొదలుపెట్టే ఈ పోటీలు చూసి రాష్ట్ర నలుమూలల ఇదే విధంగా జరిపాలని చెప్పి మమ్మల్ని సలహాలు సంప్రదింపులు అడుగుతుండటం మాకెంతో గర్వకారణంగా ఉంది.
మహాలక్ష్మి నెల్లూరు బండి వెళ్ళి 2 నిమిషాలు పూర్తయింది. దయచేసి పమిడిపాడు
ఈ పోటీలు ప్రతి సంవత్సరానికి బళ్ళు పెరుగుతూనే ఉన్నాయి. ఉత్సాహవంతులు ఎక్కువ అవుతున్నారు. సాంప్రదాయాలు, హైందవ ధర్మ పద్ధతి ప్రకారం నిర్వహిస్తున్న ఈ పోటీలలో ఎక్కడ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, ఎక్కడ ఎవరిని జోదం ఆడకుండా చాలా నిష్పక్షపాతంగా వ్యవహరిస్తూ ఈ పోటీల్ని జరుపుతున్నాము. ఈ పోటీలలో అన్ని రాజకీయ పార్టీ నాయకులు, అన్ని కులాలు, అన్ని మతాలకు సంబంధించిన వారు సగర్వంగా పోటీల్లో పాల్గొంటారు. అదే కాక ఈ పోటీల్లో బహుమతి ప్రదానం చేస్తున్న ప్రతి సంవత్సరం బహుమతి ప్రదానంతో పాటు ఒక కప్పు కూడా అందిస్తూ ఉన్న దాతలందరికీ కూడా రైతు సమన్వయ కమిటీ తరఫున ధన్యవాదాలు తెలుపుకున్నాం. ఈ పోటీలు తిలకించడానికి వచ్చిన వారు కూడా ఎంతో ఆనందంగా ఉండటమే కాక ఇక్కడ అన్న సదుపాయాలు కూడా ఏర్పాటు చేస్తున్నాం. ఈ కార్యక్రమాన్ని ఎప్పుడు ఇంకా నిర్వహిస్తామని, రాబోయే సంవత్సరం కూడా బండలాగే పోటీలు పెట్టేందుకు రైతు సమన్వయ కమిటీ ఆలోచిస్తున్నాము.
3 నిమిషాలు పూర్తయింది. మహాలక్ష్మి ఆశీస్సులతో నెల్లూరు వారి బండి వెళ్ళింది. వెళ్ళి 3 నిమిషాలు పూర్తయింది.
ఆ పోటీలు కూడా నిర్వహించేందుకు ప్రయత్నాలు అయితే జరుగుతున్నాయి.
నలుబోతు సాయి
మా పెద్దలు 1989లో మొదట మొదలుపెట్టారు.
శ్రీ మహాలక్ష్మి ఆశీస్సులతో నెల్లూరు వాళ్ళ బండి వెళ్ళి 5 నిమిషాలు పూర్తయింది.
అప్పటి నుంచి ఇది 37వ సంవత్సరము. అప్పటి నుంచి ప్రతి సంవత్సరం ఇక్కడ జరుపుకుంటూ వస్తుంది కాబట్టి సంక్రాంతి అదేవిధంగా రైతులతో కలిసి ఉండే ఎద్దులు కాబట్టి అందుకు ఎద్దుల పందాలు మొదలుపెట్టారు. అప్పటి నుంచి ఇప్పటికి 37 సంవత్సరాలు. ఇక్కడ 5 ప్రైజులు ఉంటాయి. 40,000, 25,000, 20,000, 15,000, 10,000, 5 ప్రైజులు. ప్రతి ప్రైజుకి మళ్ళా కప్పు కూడా కలదు. అందరూ అన్ని రాజకీయ నాయకులు అందరూ కలిసి జరుపుకునే పండగ ఇది. ఇక్కడ ఎటువంటి రాజకీయాలకు ఎవరు ఏమీ లేదు, అందరం కలిసి జరుపుకుంటాము. ఇదే విధంగా ప్రతి సంవత్సరం జరగాలని కోరుకుంటూ ఉంటాను.
ఒకరి కోసం ఒకరు, జనం కోసం ఇద్దరు, ప్రజాసేవలో లేవు పరిమితులు, అందరికీ అండా వేమిరెడ్డి దంపతులు. ఆర్తులకు అండగా నిలుస్తున్న గౌరవ పార్లమెంటు సభ్యులు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, గౌరవనీయులు కోవూరు నియోజకవర్గ శాసనసభ్యురాలు శ్రీ వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి గారికి నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. మీ సాయి జయంత్ రెడ్డి, నియోజకవర్గ తెలుగు యువత అధ్యక్షులు, కోవూరు.